శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. మాలాం కుండీం చడమరుం శూలం శంఖం సుదర్శనం దధానం భక్తవరదం దత్తాత్రేయం నమామ్యహం. మన యొక్క భారతదేశంలో భారతీయ సాంప్రదాయంలో వేదములో మొత్తం వేదములు 4 కదండి. దానిలో 1100 చిల్లరగా ఉన్నటువంటి శాఖలు ఉన్నాయి. ఋగ్వేదంలో 21 శాఖలు ఉన్నాయి. యజుర్వేదంలో 100 కన్నా పైనున్నాయి. సామవేదంలో 1000 కన్నా పైనున్నాయి. అథర్వణ వేదంలో కూడా 40 కన్నా పైనున్నాయి అంటూ ఉంటారు. ఈ విధంగా మొత్తం 1100 చిల్లర శాఖలు ఉన్నాయి. ఇప్పుడు మనకి ఈ కాలంలో అన్ని శాఖలు ఆ వేదముకి సంబంధమైనటువంటివి దొరకట్లేదు. అట్లా అని అవి లేవు కాబట్టి, మనకి కనబడట్లేదు కాబట్టి ఆ శాఖలు లేవంటామా? శాస్త్రంలో చెప్పబడి ఉన్నా అది లుప్తం అయిపోయినాయి. కాల అనుగుణంగా కొన్ని మార్పులు అనేవి వస్తూ ఉంటాయి. ఆ విధంగానే బ్రహ్మగారికి 30 రోజులు 30 కల్పాలు, 30 తిథులు అనుకోండి. ఇప్పుడు రామాయణము ఎప్పుడు జరిగింది, ఏ యుగంలో జరిగింది, ఎన్నో యుగంలో జరిగింది, ఇవన్నీ చెప్పాలి అంటే రామాయణంలో లేనటువంటివి వేరే చోట ఉంటాయి. విష్ణు ధర్మోత్తర పురాణం శివధనస్సు గురించి చెప్పబడింది. పద్మపురాణంలో కూడా కొన్ని విషయాలు చెప్పబడి ఉన్నాయి. కనుక రామాయణం మొత్తం మనకి లభ్యమవుతున్నది 24,000 శ్లోకాలే. పార్వతీ అమ్మవారు అడిగినప్పుడు పరమేశ్వరుడు చెబుతారు కదా, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. నా యొక్క దైవం రాముడు కాబట్టి నేను వారి యొక్క నామాన్ని స్మరిస్తూ ఉంటాను అని. మొత్తం 100 కోట్ల శ్లోకాలతో ఉన్నటువంటి రామాయణం మనకి శ్రీనాథ కవి సార్వభౌములు కూడా చెబుతారు కదా, శ్లోకంబులు శతకోటి కాండములుగా సూత్రించి రామాయణంబు ఏకైకాక్షరము ఎల్ల పాపములు మాయింపంగా నిర్మించి సుశ్లోకుండైన పురాణ సంయమివరున్ చూతున్ మనోవీధి వాల్మీకిన్ బ్రహ్మ పదావతీర్ణ కవితా లీలావతి వల్లభుడు అంటారు. 100 కోట్ల శ్లోకాలతో ఉన్నటువంటి రామాయణము ఈ యొక్క భూలోకంలో వాల్మీకి మహర్షి గారి చేత బ్రహ్మాంశతో ఉన్నారు కదా వాల్మీకి మహర్షి. 24,000 శ్లోకాలతో ఈ యొక్క పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో రహస్య ప్రకాశములు కొన్ని మనకి బయటకి కనపడతాయి, కొన్ని కనపడవు. ఎప్పుడో జరిగినటువంటి విషయం కదా. 11,000 సంవత్సరాలు, 11,000 సంవత్సరాలు రాముల వారు రాజ్య పరిపాలన చేశారు కదా. ఈ 24,000 శ్లోకాలలో 11,000 సంవత్సరములు ఏ పని చేశారు అనేవి దానిలో చెప్పరు. కొన్ని ముఖ్యమైన ఘట్టాలు ఉంటాయి. ఆ విధంగా మొత్తం మనకి 30 కల్పాలు అనుకున్నాం బ్రహ్మగారికి. ఇప్పుడు శ్వేతవరాహ కల్పంలో జరిగినటువంటిది రామాయణం. అంటే 1,80,00,000 పైగా జరిగినటువంటి రామాయణము. ఇప్పుడు మనం ఏ యుగంలో ఉన్నాము అంటే కలియుగం. ఎన్నో కలియుగం అంటే మహాసంకల్పం చెప్పేటప్పుడు అష్టావింశతి తమే కలియుగే అంటాం. అంటే 28వ మహాయుగంలో ఉన్నాం కలియుగంలో. అంతకుముందు జరిగినాయి చాలా. త్రేతాయుగం అయిపోయింది, ద్వాపరయుగం అయింది, ఇప్పుడు కలియుగంలో ఉన్నాం. రామాయణం జరిగింది 24వ త్రేతాయుగంలో జరిగింది. 24వ త్రేతాయుగం తర్వాత ద్వాపరయుగం, కలియుగం పూర్తయింది. 25 4 యుగాలు అయినాయి. 26, 27, ఇప్పుడు 28 చివరి కలియుగంలో ఉన్నాం. కృతయుగం అయింది, త్రేతాయుగం అయింది, ద్వాపరయుగం అయింది, ఇప్పుడు కలియుగంలో మనం ఉన్నాం. ఆ విధంగా ఇప్పుడు చెప్పబడినటువంటి అనగా 24వ త్రేతాయుగంలో చెప్పబడిన రామాయణంలో మనకి కన్యాకుమారి ఆ ప్రాంతంలో మహేంద్ర పర్వతం దగ్గర నుంచి బయలుదేరి వెళ్ళారు. అక్కడ మనకి వారధి కట్టారు అని చెప్పబడి ఉన్నది. అదేవిధంగా లక్ష్మీ కల్పంలో చెప్పబడింది రామాయణం. అప్పుడు రామేశ్వరం దగ్గర పంబ అనేటువంటి రైల్వే స్టేషన్ ఉంది కదా, అక్కడి నుంచి వారధి కట్టారు. ఒక్కొక్క యుగంలో అంటే బ్రహ్మగారి యొక్క తిథులుగా చూసుకుంటే 30 తిథులు, అవే 30 కల్పాలు అంటారు. అటువంటి కల్ప కల్పాంతరాల్లో జరిగినటువంటి విషయాలు రామాయణము ఈ 24,000 శ్లోకాలతో మనకి కనపడదు. విష్ణు ధర్మోత్త పురాణం, పద్మపురాణం, స్కాందము ఇవన్నీ కూడా మనం గురువుల యొక్క అనుగ్రహం ఉంటే కానీ తెలియదు. అందుకని రామచంద్రస్వామి వారు రామేశ్వరంలో శివలింగ ప్రతిష్టాపన చేశారు. ద్వాదశ జ్యోతిర్లింగములో ఒకటి. తర్వాతనే అక్కడికి వెళ్ళారు. వారధి కట్టిన తర్వాత రావణాసురుని సంహారం చేశారు. తిరుగు ప్రయాణంలో ఆ కల్పంలో జరిగి ఉంటుంది. అందుకని ఈ యొక్క 24వ త్రేతాయుగంలో అనగా వైవస్వత మన్వంతరంలో జరిగినటువంటి రామాయణము ఈ యొక్క పుష్పక విమానం ఎక్కిన తర్వాత అనగా రావణాసురుని సంహారం చేసి విభీషణుడికి పట్టాభిషేకం చేసి ఈ యొక్క అనేక మంది దాసదాసీలు పరివారంతో సహా కోలాంగులు ఈ యొక్క వానరులతోనూ అదేవిధంగా మనకి స్వామివారి యొక్క పరివారం ఎంతమంది ఉన్నారు, చాలా అద్భుతం, మహాద్భుతం, పద్మార్బుదం అంటారు. అటువంటి సైన్యం పద్మపుర ఈ యొక్క పుష్పక విమానం ఎక్కినప్పుడు ఒకరు ప్లేస్ ఉంటుంది, ఒకరికి మొత్తం నిండిపోదు, ఎంతమంది ఎక్కినా ఒకరికి కూర్చునేటువంటి అవకాశం ఉంటుంది. ఆ ప్రయాణంలో తిరుగు ప్రయాణంలో వస్తూ ఇగో చూశావా పద్మకల్పంలో జరిగిందే మనకి రామాయణం, అప్పుడు ఇక్కడ వారధి కట్టామని వారు అనుకున్నారు. ఆ విషయాలు దీనిలో ఉంటాయా? 24,000 శ్లోకాలతో ఉన్న రామాయణం కాదు, ఉండదు. 100 కోట్ల శ్లోకాలతో ఉన్నటువంటి రామాయణం. అందుకనే మహాభారతంలో కిందటిసారి మహాభారతం ఎంతవరకు జరిగింది అండి అంటే ఆ తక్షకుడు ఆస్తిక మహర్షి వచ్చేంత వరకు ఈ యొక్క సర్పయాగం జరిగింది అని అన్నారు. అంటే పురాణములను అనుసంధానం చేస్తూ వేదోపబ్రహ్మణంతో మనం చెప్పాలి. కాబట్టి మనం విజ్ఞులైనటువంటి వారు పెద్దలు చాలామంది ఉన్నారు. వారు కొంతమంది బయటికి రారు, ప్రమాణాలతో చెబుతూ ఉంటారు. అయితే మనం ఈ కాలంలో పెద్దలు చెప్పినటువంటి